కనపడద్దా నేనా?
షాపింగ్కి వెళ్తున్నాం గాయస్. మా అమ్మాయి చూడు అలిగింది. మమ్మీ ఇటు చూడు,
అమ్మో హలో,
అలిగింది, సీరియస్గా ఉంది.
చాలా సీరియస్ మేము, చాలా సీరియస్ ఉన్నాం.
మామూలుగా
కొట్లాడేది మా ఇద్దరికి, నాకు అమ్మకి.
కోటి మీద అలిగిన
నా మీదే నా మీదే అని
ఒక హెయిర్ బ్యాండ్ కోసం ఇద్దరు కొట్టుకుంటున్నారు. చిన్న షాపింగ్ కోసం అయితే బయటికి వెళ్తున్నాం.
షాపింగ్ వెళ్తున్నాం గైస్ చూడండి.
నచ్చకపోతే అజయ్ మళ్ళీ మళ్ళీ చూసి రిటర్న్ వచ్చి మళ్ళీ తీసుకోవాలి వేరే చోట.
మళ్ళీ మళ్ళీ తీసుకోవాలంతే.
పోయినసారి కూడా ఇదే తతంగం అయింది. మళ్ళీ
పోతూనే ఉన్నా, నడుచుకుంటూ పోతూనే ఉన్నా, ఏదో వ్యాపారం చేస్తా ఉన్నాం.
ఎక్కడికి వెళ్తున్నామో మాకే తెలియదు, కానీ పోతాం, నచ్చితే తీసుకుంటాం, లేకపోతే
కాకపోతే మేము వీడియో తీస్తుంటే అందరు మా వైపే చూస్తున్నారు. ఏంటి వీళ్ళు పిచ్చర్లు కెమెరా పట్టుకొని ఏం చేస్తున్నారా అనుకుంటున్నారు. వెళ్తున్నాం గైస్, శారీ కొనడానికి అయితే వెళ్తున్నాం.
వైట్ డ్రెస్ బాగుంది.
డ్రెస్ సూపర్ ఉంది, బాగుంది. శారీ కొనడానికి వెళ్తున్నాం గైస్ చూడండి.
అమ్మకి కావాలన్నప్పుడు దొరకవు తెలుసా డ్రెస్సులు కదా, ఎన్ని షాపులు తిరిగినా దొరకవు దానికి మాత్రం.
అదంతే అమ్మలు. అలాగే ఇప్పుడే ఐస్ క్రీమ్ ఇస్తాను నాకు.
వస్తుంది బాబా ఫోటో అన్నకి ఇష్టం తెలుసా.
అన్నీ బాగానే ఉన్నాయి. వెళ్తున్నాం గైస్ చూడండి. సూపర్.
చీర ఎంత అందంగా ఉంది చూడండి.
ఏడా వద్దు నాకు ఈ పనే కావాలి, నా మెమరీస్ అన్ని నాకు.
ఫోన్ పోతుందని ఆమె భయపడుతుంది గాయస్. ఏం పోదు, నేను పట్టుకున్నా కదా. నా వాళ్ళు అయితే వెళ్తున్నారు ముందు. షాపింగ్కి వచ్చామని చెప్పాను కదా, పైకి వెళ్ళాలి. అక్కడ ఏం తీసుకుంటాం అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా?
ఏ మంచూరియా
అజీజ్ గల్లీకి అయితే వచ్చినాం. ఇక్కడ అన్నీ దొరుకుతాయి, ఆల్రౌండర్ అన్నీ దొరుకుతాయి.
యా అన్ని దొరుకుతాయి గైస్,
ఆ చెప్పుల స్టాండ్ ఇవి కొత్తగా పెట్టారా? ఇక్కడ అన్నీ దొరుకుతాయండి, ఒకే బజార్లో అన్నీ షాపింగ్ చేసుకోవచ్చు మనం అయితే. ఇప్పుడైతే పైకి పైకి పోదామానే, అక్కడ ఏం తీసుకుంటాం ఏందని చూపిస్తాం, చూ చూడండి.
చూసేయండి.
కానీ ఇది సర్ప్రైజ్, ముందు ముందు వీడియోలో తెలిస్తే సర్ప్రైజ్ ఎందుకన్నది.
Big surprise yeah.
Yeah, కొంతమందికి తెలియకూడదు సర్ప్రైజ్లు. వచ్చింది. అమ్మో, ఈయనకొక్కడికే ఉన్నట్టు కొడుతున్నాడు గాయస్. ఆరన్ అయితే పిచ్చి పిచ్చికి కొడుతుంది. ఒక శారీకి రెండు శారీలు కొన్నాం.
ఎల్లే
మా మేడం గారు డీజే పాయింట్ కొంటున్నారు.
నేనే కొంటున్నా.
డీజే పాయింట్ తీసుకోబోతుంది. ఇట్రా నాన్న.
చూడమ్మా నువ్వేం అసలుకి.
మా మేడం పాయింట్లు తీసుకుంటుంది. ఏం పాయింట్?
ఇది X L, I want L.
ఏ ఇది ఎక్సెల్ నీ సైజు తెలుసా? నువ్వు పెద్ద తీసుకుంటావు, కంఫర్ట్గా ఉంటుంది నీకు. ఎక్సెల్లే బాగుంటుంది. నీ సైజ్ చెప్పండి.
ఒకటి ఇప్పొచ్చా? చూడొచ్చా? నువ్వు కూడా చక్కగా
మాట్లాడు. బెలూన్ పాయింట్ తీసుకుంటుంది మేడం.
బెలూన్ బెలూన్ పాయింట్ ఇప్పుడు ట్రెండ్ మారాలి గైస్, మారాలి.
దాని మీద టీ షర్ట్లు, టీ షర్ట్స్ మరి వీటి మీద
అవి కూడా అవి కూడా అవి ఉంటాయి, అవి ఉంటాయి. మీకు తెలీదు, నువ్వు అప్డేట్ కాలే.
సూపర్ ఉన్నావు, సూపర్ ఉన్నావు.
బొందే అరే బొందలేదా?
పాయింట్ ఉండాలి
బొందలేదా? ఇట్లా
దాని మీదకి
అప్డేట్ అప్డేట్ అయింది గైస్, చాలా అప్డేట్.
మ్యాచింగ్ అయిద్దిరా.
నా దగ్గరికి వచ్చింది కానీ చాలా అప్డేట్ అయింది కాబట్టి ఒక లైక్, ఒక షేర్, కామెంట్ అని చేయండి.
అబ్బాబా సెట్ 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 అయింది ఇప్పుడు.
మాట్లాడలేదు అంకుల్
ఎదిగోండి గైస్, ఇవే ఏమో తీసుకుందాం. టాలెంటెడ్ చాలా అంకుల్.
లేండి. అన్నయ్య లేడా ఏంటి?
దుప్పట్టా తీసుకుంది మేడం.
బ్రో లేడా?
ఎవరు లేరు అన్నయ్య వాళ్ళు ఈరోజు.
ఎవరు లేరు. ఈవినింగ్ అయితే ఉంటారు.
ఇక్కడ కూడా షాపింగ్ అయిపోయింది.
ఏదమ్ము
దుప్పట్టా మిస్ అయింది, ఓన్లీ పాయింట్ టాప్ మాత్రమే తీసుకున్నాం. అది రేటు పడలేదండి అంతే.
ఒకసారి ఇంకా ఇంకా వంద సార్లు పడను నేను, ఇంకా నాకు నచ్చదు.
బ్యాగ్ తీసుకుంటున్నాం అక్షరాకి.
అవును,
కోటి కూడా బ్యాగ్ తీసుకుంటుంది.
ఓకేనా?
ఇలా కోటి బ్యాగులు సెలెక్షన్ చేస్తాం.
క్యాప్స్ బాగుంది కదా?
అదే తీసుకో. అది మరీ రెడ్గా ఉంది కదా, ఇదే బాగుంది. ఆనందం వెలిగిపోతుంది బ్యాగ్ చూస్తే.
అంతేగా అంట. సెవెన్ హండ్రెడ్ నార్మల్గా ఉంది అక్క.
ఇచ్చింది టూ ఫిఫ్టీయా? Four fifty two fifty అంటే
ఐస్ క్రీమ్ తింటున్నాం. Ice cream shopping అయితే అయిపోయింది.
ice cream enjoy చేస్తున్నారు మామూలు కదా, ఎండలో అలసిపోయారు, ఐస్ క్రీమ్ తింటున్నారు.
షాపింగ్ అయిపోయింది. ఫేస్ ఫేస్
బాగుంది ఐస్ క్రీమ్,
ఫేస్ కనబడలే, కనబడట్లేదే.
మస్తుంది. మా వాళ్ళు లోపల స్టేషన్లో పోతారంట గైస్, నా మీద కంప్లైంట్ చేయడం. ఏమని ఇస్తారు ఐస్ క్రీమ్ ఇప్పియలేదనా?
ఐస్ క్రీమ్ వంకరమైంది.
షాపింగ్ అయిపోయిందండి. ఇంకో ఫైవ్ మినిట్స్లో ఇంట్లో ఉంటాం. నడుచుకుంటూ వెళ్తూ ఐస్ క్రీమ్ తినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నాం. ఎండ ఉదయం నుంచి ఎండ లేదు, ఇప్పుడు మాత్రం ఎండ ఫుల్ కొడుతుంది. వర్షం వచ్చేలా ఉంది, అందుకే ఉదయమే వెళ్ళాం మేము.
మాట్లాడచ్చు గంట సేపు.
ఎప్పుడు ఈవినింగ్ వెళ్ళేవాళ్ళం.
ఐస్ క్రీమ్ మొత్తం సూపర్ ఉంది.
నాకు బయటికి వెళ్తే ఆగాలి కదండి, ఇంటికి వెళ్ళగానే మంచిగా మన ఇంట్లో మనం వండుకుని అన్నం తినొచ్చు కదా, అందుకే.
నాకు వాటర్ అవుతున్నాయి. ఓ my God, ఈ జోకి నాకు ఐస్ క్రీమ్ తినాలని లేదు కానీ తింటా.
తినాలని లేదంటే ట్వంటీ రూపీస్ పెట్టుకొని తినబుద్ధి కావట్లేదంటే చూడండి గైస్ వాళ్ళకి ఏం చేస్తారు, డబ్బులు వీళ్ళు తెలియట్లే పిల్లలకి.
గైస్ జీవి మాల్లో ఇదే సందరం పోతూనే ఉన్నారులే కానీ కొన్ని నెలలు సచ్చేది లేదు, మళ్ళీ రివర్స్ అవుతున్నారు.
మీషోలో ఉన్న శారీస్ మొత్తం జీవి మాల్లో ఉన్నాయి, అన్ని శారీస్ ఉన్నాయి అందులో.
జీవి మాల్లో ఉన్నాయి.
పోయినసారి అసలు శారీస్ దొరకలేదు, ఎతికి ఎతికి పిచ్చోళ్ళ లాగా వచ్చింది తెలుసా, అస్సలు దొరకలేదు అప్పుడు.
అసలు మనం ఏం చూడలేదు. మొన్న రెండు మూడు సార్లు ఏం కొనలేదు తెలుసా?
ఇది మూడోసారి, కానీ ఈసారి దొరికినాయి. అంటే మా లక్.
రోడ్డు మీద ఎవరు లేరంట గైస్. ఎవరు ఉంటారండి, ఎండ ఇంతగానం కొడుతుంది.
పనికి వాళ్ళ దరిద్రం అన్ని.
దళిద్రులు ఏం పని పాట లేని వాళ్ళు రోడ్ల మీద తిరుగుతారు.
ఫ్రీ టైంలో నేను షాపింగ్ పోయిస్తాను. మంచిగా సాయంత్రం కూల్గా చల్లగా ఉన్న టైంలో వెళ్ళాలి.
మనమంతా వెరైటీ, అంతా ఉల్టా మనం.
వాడు తాగిండు అది కలుగుతాను.
అటు చూడు ఎండకు కూడా ఎట్లా తిరుగుతుంది చూడండి గైస్. పిల్లలైతే ఎండన పడుతున్నారని మా పిల్లలకి ఐస్ క్రీమ్ ఇప్పించినాం, చల్లగా రావాలని.
ఐస్ క్రీమ్
ఇదిగోండి గైస్, మా ఇల్లు అయితే వచ్చింది. ఇంటికి అయితే వెళ్తున్నా. వెళ్ళిన తర్వాత ఏమేమి తీసుకొచ్చాము ఏంటనేది చూపించేస్తాను, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇందాక షాపింగ్కి వెళ్ళాను కదా, ఏమేమి తీసుకొచ్చామో చూపిస్తాను చూడండి.
బ్యాగ్ నాకు స్విమ్మింగ్ బ్యాగ్
ఇదిగోండి, స్విమ్మింగ్ వెళ్తుంది కదా, బ్యాగ్ అయితే పోయిందండి, అది చినిగిపోయిందని చెప్పేసి ఈ బ్యాగ్ అయితే తీసుకొచ్చాను. బ్యాగ్ ఒకటి త్రీ హండ్రెడ్ పడిందండి.
three hundred mummy?
Three hundred. ఇట్లా రెండు లేయర్స్ వస్తే బాగుంది. లెదర్ టైపు, వర్షాలకు కూడా తడిచినా కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇదైతే తీసుకొచ్చాను. ఇక్కడ ఒక ప్యాకెట్ వచ్చింది. అంతకుముందు నేను తీసుకున్నది మీషోలో తీసుకున్నాను, అది టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ పడింది. అది కూడా బాగుంది, కానీ కొంచెం వెయిట్ ఎక్కువ కావడం వల్ల అదైతే మొత్తం జిబ్బులు అన్నీ ఖరాబ్ అయిపోయి లోపల ఉన్న ఈ క్లాత్ అనేది మొత్తం చినిగిపోయి పాడైపోయింది. సో అందుకే దాని అయితే పడేసాను. అందుకే ఇది తీసుకొచ్చాను. రేపు స్విమ్మింగ్లో జాయిన్ చేశాను కదా అక్షరాన్ని, డైలీ మార్నింగ్ వెళ్తుంది కదా, బట్టలు అవి పెట్టుకొని వెళ్ళాలి కదా. వాళ్ళ డాడీ కూడా జాయిన్ అయిపోయిండు, రేపు నుంచి నేను కూడా వెళ్తాను. ఆ వీడియో కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి.
ఇంత కొట్టడానికి వచ్చిద్దో రాదు. లోతు కూడా ఉంది ఫ్రెండ్స్.
తీయచ్చు, ఏం కాదు, నేర్చుకుంటే అన్నీ వస్తాయి.
అవును, కానీ ఆ లోతు ఉంది కాబట్టి నేను మునిగిపోయా. రెండుసార్లు మునిగిచ్చారు.
ఇదిగోండి, ఇదిగోండి ఇది ఒక శారీ అనమాట. దీనికైతే హిప్ బెల్ట్ ఇలా వచ్చింది, ఇక్కడ కట్టుకోవడానికి ఇది బెల్ట్.
వేసుకోవడానికి
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది హ్యాండ్స్కి వస్తుంది వరకు.
బెల్టా.
బ్లౌజ్ బాగుంది, నాకు నచ్చింది.
ఇది మమ్మీ శారీయా?
రెండు శారీస్ తెచ్చుకున్నాం.
రెండు శారీసా మమ్మీ?
ఇదిగోండి, ఇదైతే ఇలా అండి, ఇట్లా లైన్స్ లైన్స్ వచ్చింది, ఇక్కడ ఇలా వచ్చింది. బాగుంటుంది కదా శారీ, కలర్ బాగా నచ్చిందండి, అందుకే తీసుకున్నాను.
మా మమ్మీ ఇంకా ఎల్లో కూడా కొనింది.
టూ శారీస్ తీసుకొచ్చానండి యానివర్సరీకి. యాక్చువల్లీ ఒకటే అనుకున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవి కూడా కనిపించాయి, ఈ శారీ కూడా తీసుకుందాం ఒకటి అని చెప్పేసి ఇది కూడా తీసుకున్నా. నెక్స్ట్ ఇంకో శారీ కూడా తెచ్చుకున్నాను.
మా డాడీకి తెలియకుండా ఒక గిఫ్ట్ కూడా ఆర్డర్ పెట్టినాం. ఆర్డర్ కాదు మమ్మీ, కొన్నాం కదా.
ఇదిగోండి, ఇది ఇంకో శారీ అనమాట. ఇట్లా
ఎల్లో ఎల్లోనా మమ్మీ? గ్లో ఎల్లో.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇక్కడ గోల్డ్ కలర్, ఇది బ్లౌజ్. ఈ శారీ మొత్తం ఇది ఇలా అనమాట ఇట్లా.
మీకు ఈ రెండిట్లో ఏదైనా నచ్చితే కామెంట్ చేయండి.
ఇదిగోండి, దీని కలర్ ఇలా వస్తుంది, బాగుంది. గ్రీన్ కాంబినేషన్లో ఇది కొంగు వస్తుంది కదా, బాగుందని చెప్పేసి అసలు ఇలాంటి కాంబినేషన్లో శారీ లేదని చెప్పేసి నేనైతే నేను కోటేశ్వరి ఇదైతే సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాం.
పిక్చర్స్ వస్తాయి కదా మమ్మీ.
ఈ రెండు శారీస్లలో మీకు ఏది నచ్చాయంటే కామెంట్ చేయండి.
మీకు ఈ ఆల్రెడీ నేను చెప్పేసాను కదా మమ్మీ, ఎందుకు చెప్పినాము?
అవునా, ఇది యాక్చువల్గా దీని రేట్ వచ్చేసి థౌజండ్ అండి. అయితే ఇది ఆఫర్లో వచ్చింది మాకు, సెవెన్ సెవెంటీకి వచ్చింది.
టూ
నాకైతే బాగా నచ్చింది శారీ కలర్, అందుకే ఇదైతే తీసుకున్నాను. ఈ రెండిట్లో మీకు ఏది బాగా నచ్చిందా ఏంటనేది కామెంట్ చేయండి, ఓకేనా?
భలే ఉంది మమ్మీ.
ఇంకొకటి అండి, ఈ శారీస్ ఎందుకోసం తీసుకున్నాను ఏంటి అంటే, నెక్స్ట్ ఈ నెల ట్వంటీ త్రీ రోజు మా యానివర్సరీ అండి. యానివర్సరీ కోసం అయితే షాపింగ్ చేశాను, శారీస్ తీసుకొచ్చుకున్నాను. మా వారు ఇంకా షాపింగ్ చేయలేదు. అంటే వాళ్ళు అంటే తొందరగా ఆ రోజు తెచ్చి ఆ రోజు వేసుకోవచ్చు, మనం అలా కాదు కదా, బ్లౌజ్ కుట్టించుకోవాలి. అందుకే ముందైతే నేనైతే ఇది ఇచ్చుకున్నాను. బ్లౌజ్ కూడా ఎలా కుట్టించుకుంటాను ఏంటనేది ఇది కూడా చూపిస్తాను, షార్ట్ వీడియోలో పెడతాను, ఓకేనా ఫ్రెండ్స్?
ఎందుకంటే మా ఇగోండి ఫ్రెండ్స్, నైన్టీన్ రోజు మా మమ్మీ బర్త్డే.
అవునా అవునా ఈ నెల నైన్టీన్త్ రోజు నా బర్త్డే అండి.
ఏం
సో నేను ఎందుకంటే బర్త్డేస్ చేసుకోను, చిన్నప్పటి నుంచి అలవాట్లేదు, అందుకే బర్త్డే ఏం చేసుకోను. యానివర్సరీ ఒకటే అండి, నాకు తెలిసినాక అదొకటే నేను చేసుకునేది.
నన్ను తప్ప ఏం చేసుకోదు, బర్త్డే కూడా చేసుకోదు అసలు.
వీటన్నిటి కలిపి నాకైతే టూ థౌజండ్ ఖర్చు అయిందండి. సో యానివర్సరీకి మా వారికి ఒక చిన్న గిఫ్ట్ అండి. ప్రతిసారి పెద్ద గిఫ్ట్లు ఇచ్చాను, ఈసారి చాలా చిన్నది స్మాల్ గిఫ్ట్. అదేంటి ఏమి ఇస్తాను ఏంటన్నది మా యానివర్సరీ రోజు చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని అయితే చివరిదాకా చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎవరు కామెంట్స్ చేయట్లేదు, వీడియోని చివరిదాకా చూడట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. అలా మీరు చేసినట్టయితే నా వీడియోస్ని యూట్యూబ్ ఛానల్ అనేది ఇంకొంతమందికి వీడియోస్ రీచ్ అయ్యేలా చేస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక నచ్చినట్లయితే do like, share, comment and subscribe to Ammulu vlogs. చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నామండి, ప్లీజ్ ప్లీజ్ మా వీడియోస్ కూడా చూడండి. అందరినీ ఎలా ఫేమ్ చేస్తారో అంత కాకపోయినా కొంచెం మమ్మల్ని చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.